హలో నమస్తే, అస్సలాము అలైకుం ఫ్రెండ్స్. నేను ఇవాళ మీకు చింత చిగురుతో పచ్చడి ఎలా చేయాలో చూపించడానికి ఇవన్నీ రెడీ చేశాను. అసలు యాక్చువల్లీ కాన్సెప్ట్ ఏంటంటే, ఇప్పుడు వచ్చేసి చిగురు ముదురు స్టార్ట్ అయిపోయిందనమాట. మా హస్బెండ్ తీసుకొచ్చారు కానీ ముదురుగానే ఉంది అసలు. లేత చిగురు చాలా తక్కువ. నేను దీంట్లో పుల్లలన్నీ తీసేసాను. అంటే ఇలాంటివి మ్యాక్సిమం పావు గంట వరకు పట్టిందండి క్లీనింగ్. అయినా సరే కొన్ని ఉన్నాయి, ఇంకా వదిలేసాను. సో ఏమీ అవదు పచ్చడికే కదా అని చెప్పేసి లేతగానే ఉన్నాయి, ముదిరి అన్నీ తీసేసాను. సో ఎప్పుడైనా ఇలాగా ఇంట్లో వాళ్ళు తెలియకుండా ముదురు చిగురు తీసుకొస్తే దాన్ని మనం పడేయాల్సిన అవసరం అయితే అసలు అవసరం లేదు. దాన్ని కూడా ఎలా యూజ్ చేసుకోవాలి అని చెప్పేసి నేను చెప్దామని ఈ వీడియో తీస్తున్నాను. చింత చిగురు, వెల్లుల్లి చిన్న ఒక చిన్న సైజు వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను, ఒక స్పూన్ అంతేమో మెంతులు అండ్ ధనియాలు ఇవి, అండ్ పచ్చి శనగపప్పు అనమాట, కొంచెం కరివేపాకు, ఇవి వచ్చేసి ఎండుమిర్చి. ఇప్పుడు మనం ప్యాన్ పెట్టి స్టార్ట్ చేద్దాం. ఇదిగోండి ప్యాన్ పెట్టేశాను. డ్రై రోస్టేనండి, ఆయిల్ ఏం అవసరం లేదు. ఒక స్పూన్ ధనియాలును కొంచెం పచ్చెనగపప్పు వేసాను. ఇప్పుడు వచ్చేసి కొద్దిగా మెంతులు అండ్ కొద్దిగా జీలకర్ర, వీటిని డ్రై రోస్ట్ చేసేద్దాం. ఎలా చేయాలంటే మనం చేసే ఫ్రై ధనియాలు మెంతులు ఆ స్మెల్ మనకి తెలియాలి, అంతవరకు చేయాలి ఫ్రై. ఇప్పుడు తీసేద్దామండి, బాగా స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా నెయ్యి వే ఇది సారీ అండి ఆయిల్ ఆయిల్ వేసాను కదా. ఇప్పుడు ఎండుమిర్చి వేస్తున్నాను. ఎలా అంటే ఇప్పుడు చిగురు వచ్చేసి నాకు నాలుగు గుప్పెట్లు ఉన్నాయండి. గుప్పెటికి మూడు మిర్చీలు వేసుకోండి మెజర్మెంట్ కావాలనుకుంటే. అలా చేసుకుంటే ఎక్కువ అవ్వదు తక్కువ అవ్వదు. ఇది కొంచెం ఘాటు ఎక్కువ ఉన్నాయి, అందుకే నేను ఒక రెండు మిర్చీలు తక్కువ వేసాను. మీడియం అయితే గుప్పిడికి నాలుగు వేసుకోండి. అయిపోయిందండి, ఇది కూడా తీసేద్దాం. ఇది కూడా మనకి ఘాటు స్మెల్ అనేది వస్తుంది, అలా ఉన్నప్పుడు తీసేయడమే. ఇప్పుడు ఇందులోనే ఈ చిగురుని వేసేద్దాం.
చిగురు వండేటప్పుడు చూడ్డానికి ఉన్నంత ఉండదండి. చూడండి మనకి మొత్తం ఎంత కొద్దిగా అయిపోయిందో క్వాంటిటీ. ఇప్పుడు దీంట్లో గళ్ళుప్పు కొద్దిగా వేద్దాం. ఉప్పు దీంట్లోని చిగురులోనే వేసేయాలండి, అప్పుడు దాంట్లో ఉన్న నీళ్లు బయటకు వచ్చి బాగా ఫ్రై అయిద్ది. ఉప్పు వేయడం వల్ల చిగురులో ఉన్న నీళ్లు బయటకు వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు దీన్ని మనం హాఫ్ మూత పెడదాం. హాఫ్ మూత చాలండి, రెండు నిమిషాలు చాలండి. తీసేద్దాం. ఒక ఐదు నిమిషాలు పెట్టాను. మరీ డ్రై అయిపోయే వరకు చేయకూడదు, కొంచెం తడి తడిగా ఉన్నప్పుడే మనం దించేయాలి. అప్పుడు మనకి పచ్చడి కొంచెం కలుపుకోవడానికి బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసి చల్లారనిద్దాం. ఇప్పుడు ఈలోపు అది పౌడర్ చేద్దాం రండి. ఇదిగోండి ఎండుమిర్చి, ధనియాలు అన్నీ ఫ్రై చేసి వేసాం కదా, అందులోనే వెల్లుల్లి రెబ్బలు, ఇంకాస్త నేను జీరా వేస్తాను. ఫ్రై చేసింది కాక మళ్ళీ వేస్తాను, ఎందుకంటే జీరా ఫ్లేవరు ఎంత ఎక్కువ ఉంటే అంత బాగుంటుంది కదా పచ్చళ్ళు. ఇప్పుడు దీన్ని నేను మిక్సీ పట్టేస్తాను. తీసి చూద్దాం. ఇదిగోండి ఇలా ఈ మాత్రం పొడి అయింది కదా. ఇప్పుడు దీంట్లోనే చిగురు వేసేద్దాం. దీన్ని బాగా చల్లారనిచ్చానండి. మీరు అలాగే చేయండి, లేదంటే మీ మిక్సీ జార్ పాడయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో మర్చిపోకండి. దీన్ని ఇంకొకసారి తిప్పుదాం, చూద్దామండి. ఇదిగోండి ఈ విధంగా అయింది. ఇప్పుడు దీన్ని మనం తాలింపు పెడదాం. తాలింపుకి త్రీ స్పూన్స్ ఆయిల్ వేసాను, one and half spoon ghee వేసాను. మీకు తెలిసిందే కదండి, నేను తాలింపుల్లో, చట్నీల్లో, దాల్లో కంపల్సరీ ఘీ వేసుకుంటాను, నాకు అప్పుడే టేస్ట్ అనిపిస్తుంది. సో ఇప్పుడు పోపు దినుసులు వేసేద్దాం. అండ్ కొద్దిగా జీలకర్ర, ఇందాక వేసాం కదా, కొద్దిగా చాలు. ఓకే, ఇప్పుడు చిట్పట్లు ఆడుతున్నాయి కదా ఆవాలు, కరివేపాకు వేసాం.
కొద్దిగా పసుపు వేద్దాం. పసుపు లేకపోతే ఎలాగండి, ఉండాల్సిందే కదా పచ్చళ్ళలో కంపల్సరీ. ఈ తాలింపుని దాంట్లో వేసేద్దాం. అంతేనండి, ఈ తాలింపు దీంట్లో వేసేసుకోవడమే. అంతేనండి, రెడీ అయిపోయింది. ఇది దీంట్లో మనం ఏమాత్రం వాటర్ వేయలేదు కాబట్టి సో మనకి ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు ఉంటుంది. అసలు ఇది రుబ్బారంటే మీరు ఇంట్లో ఫిఫ్టీన్ డేస్ అసలు టూ డేస్లోనే మొత్తం తినేస్తారండి. దీంట్లో ధనియాలు, మెంతులు, జీలకర్ర అన్ని ఫ్లేవర్స్ తెలుస్తుందండి. వేడి వేడి అన్నంలో ఒక్క ముద్ద తిన్నారంటే నెయ్యి వేసుకుని ఇంకా ప్లేట్ మొత్తం అయ్యే వరకు తలెత్తి కూడా చూడరండి, అలా ఉంటుంది అసలు. సూపర్ అంటే సూపర్గా ఉంది. మీరు టేస్ట్ చూసి చెప్పండి, చేసి ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్ నాకు. మీ ఇంట్లో కూడా ఇలాగే ముదురు చింత చిగురు తీసుకొస్తే మీరు వరియాల్సిన అవసరం ఏమి లేదండి. మరీ ముదురు కాదండి, లేత చిగురు కన్నా కొంచెం ముదురు. పుల్లదనం అయితే బాగా ఎక్కువే ఉందండి అసలు. ఫస్ట్ మీరు నోట్లో వేసుకుని పుల్లదనం ఉంటే దాంతో చేసేసుకోవచ్చు. అసలు మనం ఏమాత్రం వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. పచ్చడి అయితే అదిరిపోయిందండి. ఇక నేనైతే ఇప్పుడు అన్నంలో ఒక కుమ్ముడు గుమ్మేస్తాను, మీరు రండి మరి. అయితే ఎంతో టేస్టీ అయిన చింత చిగురు పచ్చడి అయితే అబ్బా మామూలుగా లేదండి. తింటుంటేనే ఊరికనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి అన్నమాట. అసలు ఎలాంటి వాళ్ళకైనా పచ్చడి తినని వాళ్ళకి ఇలా పెట్టండి, మామూలుగా ఉండదండి. ఇంకొక మంచి టిప్ చెప్పాలంటే మీకు, చిన్నపిల్లలకి ఆకలి లేని వాళ్ళకి ఇలాగా నెయ్యి వేసి పచ్చడి వేసి తినిపిస్తే దెబ్బకి వాళ్ళకి ఆకలి రెట్టింపు అయిద్దంట. ఇది నాకు ఒకసారి మా అత్తమ్మ గారు చెప్పారు. అసలు మామూలుగా లేదండి పచ్చడి అయితే. అసలు మామూలు అంటే చేశారంటే మీరే అంటారు, ఇంత యూస్ఫుల్ వీడియో అండి. ముదురుంది కదా అని పడేయాల్సిన అవసరం అయితే అంతకన్నా లేదు. మరి ఇంత మంచి వీడియో మీతో షేర్ చేసుకున్నాను కదా ఫ్రెండ్స్. చేశారంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ నాదండి గ్యారంటీ, చక్కగా బాగుంటుంది. ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్ ఈ వీడియోకి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో ఇంత మంచి వీడియో షేర్ చేసి వాళ్ళకి యూజ్ అయ్యేలాగా చేస్తారని నేను అనుకుంటున్నాను. కామెంట్ చేయండి ఫ్రెండ్స్ నేను చేసిన పచ్చడి ఎలా ఉందో. మెంతులు, జీలకర్ర, వెల్లుల్లి అన్నీ కొంచెం ఎక్కువ ఎక్కువ వేసుకుని రుబ్బితే కనుక మనకి పర్ఫెక్ట్ పచ్చడి మామూలుగా ఉండదు చింత చిగురు పచ్చడి అయితే. సో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అల్లా హాఫీజ్ ఫ్రెండ్స్.